मैं बोला डिक्की खुली है, इसलिए तो नहीं चिल्ला रहा।
नहीं, ऐसा कुछ नहीं।
नहीं नहीं, तेरे को पीछे बानट उठा, पीछे से नहीं दिख रहा, समझा था मैं।
कैमरा ऊपर दिख रहा।
గ్లాసులన్నీ ఒరిజినల్ సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. కేవలం 23,000 కిలోమీటర్ తిరిగింది. Toyota Fortuner, 2021 February manufacturing, March registration, 4x2 auto, 2.8 diesel బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే 4 నుంచి 5 లక్షల వరకు ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 22,900 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్. షోరూమ్ నుంచి వచ్చిన ఐదింటికాయ సెల్ టైర్లు అట్లనే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఈ బండికి రెండు సైడ్లు కూడా ఎలక్ట్రిక్ సీట్సే ఉంటాయి. ఇట్లా ఫ్రంట్ బ్యాక్ వేసుకునుడు, అప్ అండ్ డౌన్ చేసుకునుడు ఉంటుంది. ఇగో సీట్ కంప్లీట్ డౌన్ అవుతుంది చూడు ఇట్లా. ఇగో front, back. Dickey door original sir, dickey glass original. Front position చూసుకోరి. Central AC కూడా దీనికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, రైట్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ మిడిల్ సీట్ వాళ్ళకు. స్టెప్ని 100% ఉంది. Toyota Fortuner 4x2 auto diesel బండి, కేవలం 23,000 కిలోమీటర్ తిరిగింది. నేను మొన్న ఇక్కడనే ఒకటి 5,000 తిరిగింది పెట్టినా, ఒకటి 10,000 తిరిగింది కూడా పెట్టిన ఢిల్లీలోనే. ఆ బండ్లు రెండు అమ్ముడు పోయినాయి, డీలర్లు తీసుకున్నారు మనకు తెలిసిన వాళ్ళు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. 22,949, 23,000 తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పిల్లర్లల్లా రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, కో డ్రైవర్కి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Auto climate control AC, auto gear. Diesel బండి, ఎండ బాగా కొడుతుంది, అందుకే టకటక చెప్పేస్తున్నా, ఏమనుకోవద్దు. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లోపల అప్రాన్లు కానీ బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ ఏబిఎస్ బ్రేకు. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంకా స్టిక్కర్లు కూడా ఊసిపోలేవు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. इधर छाव में खड़ा तुम, मैं धूप में खड़ा हूँ।
कोई दिक्कत नहीं, जिधर कहो उधर खड़े हो जाएंगे।
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2000 21 February manufacturing, 21 March registration, Toyota Fortuner 4x2 auto 2.8. ఇది 7 సీటర్ డీజిల్ బండి, 7 ఎయిర్ బ్యాగులు, cruise control, auto climate control AC, central AC కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటాయి. రన్నింగ్ టైర్లు 90% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంటుంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. కేవలం 23,000 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఇక్కడనే ట్రాన్స్ఫర్ చేసుకుంటే నెంబర్ ఉంటుంది. మనం అక్కడ పోయి ట్రాన్స్ఫర్ చేసుకుంటే దీనికి 4 నుంచి 5 లక్షల వరకు ట్యాక్స్ వస్తుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మనం టీఎస్ నెంబర్ మార్చుకున్న తర్వాతనే లోన్ వస్తుంది. కస్టమర్ ధర 39 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2021 రెండో నెల తయారైంది. 2021 మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. Toyota Fortuner 4x2 automatic, auto gear, bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం 23,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 39 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తా బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర కమిషన్ తీసుకుంటా, బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఒకవేళ మీకు నమ్మకం లేకుంటే డైరెక్ట్ ఢిల్లీ వచ్చేరి. నేను ఢిల్లీలో ఉన్న 2-3 రోజులు ఉంటా. మీరు వచ్చి బండి చూసుకుంటా అంటే బండి మీ ముంగట పెడతా. కమిషన్ ఇచ్చినాకనే బండి కాడికి మిమ్మల్ని తీసుకుపోతా. మొత్తం 3 ఫార్చునర్లు ఉన్నాయి. మూడు కూడా ఆటోమేటికే. ఒకటి యూపీ నెంబర్, రెండు ఢిల్లీ నెంబర్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేస్తారు. 2021 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 మూడో నెల రిజిస్ట్రేషన్, కేవలం 23,000 కిలోమీటర్ తిరిగిన Toyota Fortuner 4x2 automatic diesel బండి, 7 సీటర్ బండికి 7 ఎయిర్ బ్యాగులు వస్తాయి. 4 పవర్ విండోస్, 4 కూడా ఆటో పవర్ విండోస్ ఉంటాయి. రెండు సైడ్లు ఎలక్ట్రిక్ సీట్స్ ఉంటాయి. కో డ్రైవర్, driver seats, push button start, cruise control, voice commanding ఉంటుంది. నావిగేషన్ ఇన్బుల్ట్ వచ్చిన మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ ఉంటుంది. ఇంజన్ కూడా స్టిక్కర్లు కూడా ఊసిపోలే. కేవలం 23,000 కిలోమీటర్ తిరిగింది. ఆటో గేరు, డీజిల్ బండి, లీటర్కు 10-11 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 39 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియో బండి నస్తా బోర్డు మీద వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయండి సార్. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే వాళ్ళకి అమౌంట్ అంతా ఆర్టీజీఎస్ చేయరి. కేవలం కమిషన్ పైసలు, డీజిల్ టోల్ గేట్ పైసలు నాకు ఇరి. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి జగిత్యాల వరకు తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Cut మత్ కర్నా. చిన్న స్క్రాచ్ కూడా లేదు సార్ ఎక్కడ కూడా బండికి, చూసుకోర్రి.